ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యము, ఇసుక ఓ భారీ స్థాయిలో ఇది ఒక పెద్ద కుంభకోణం. ఇది ఏమాత్రం కూడా తీసిపోయే కుంభకోణం ఏం కాదు. ఇప్పుడు ఫ్రీ శాండ్ అన్నారండి, ఎవరికైనా ఫ్రీ శాండ్ వస్తుందండి? ఎవరికైనా ఫ్రీ శాండ్ వస్తుందా? ఇవాళ శాండ్ గోదావరి తల్లికి గర్భశోకం కాదని అడుగుతా ఉన్నా. ఇవాళ తీసుకొచ్చి డ్రెడ్జింగ్ మిషన్లు పెట్టేసి ఇష్టం వచ్చినట్టు అడ్డకోలుగా ఏ రకంగా దోచేస్తా ఉన్నారు. ఇక్కడ ఒక్కసారి ఈ ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే మామగారు, ఎమ్మెల్యే తండ్రి, సారీ ఎమ్మెల్యే తండ్రి ఆదిరెడ్డి అప్పారావు గారు అప్పుడు వైఎస్ఆర్ పార్టీలో ఉండి అప్పుడు ఎమ్మెల్సీ తీసుకున్నాడు. అప్పుడు తెలుగుదేశం పార్టీ పైన ఏ రకంగా ఇసుక పైన ఆయన యుద్ధం చేశాడు ఒకసారి చూద్దాం. స్క్రీన్ పెద్దది పెట్టు. ఆయన ఎవరో ఈవీఎమ్మా?
ఈవేళ Rajahmundry లో ఆరు వేల మహిళా సంఘాలు ఉన్నాయి. ఆరు వేల మహిళా సంఘాలు తెలుగుదేశంలో ఉన్న మహిళా సంఘాలు తప్ప ఇంకెవరు లేరండి ఇక్కడ. ఇంకే పార్టీకి సంబంధించిన మహిళా సంఘాలు కాదా? మెప్మా వాళ్ళు వీళ్ళనే సెలెక్ట్ చేయాలని రూల్ ఉందా? అలాగే ప్రతిరోజు ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఎన్ని ట్రిప్పులు వెళ్తున్నాయో అన్నది మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు ఇక్కడ పెట్టి కౌంట్ చేస్తాం. ఆ కౌంట్ చేసిన నెంబర్ తోటి ఈ ఎస్ఓపి నెంబర్తో ఉన్న స్లిప్లు కోయిన్సిడెంట్.
మరి ఈయన ఇసుక పైన యుద్ధం చేశాడు. మరి ఇప్పుడు వీళ్ళ కొడుకు ఏం చేస్తున్నాడండి? ఈయన కొడుకు ఏం చేస్తా ఉన్నాడు? ఇప్పుడు ఇసుక మాఫియా చేస్తా ఉన్నాడు. ఆ పక్క అప్పుడేమో వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు ఈయన నీతిమంతుడు, అంతేనా? ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి వీళ్ళ కొడుకు మరి అవినీతి చేస్తా ఉన్నాడు. ఇప్పుడు నిజంగా మీరే కనుక పెద్ద మనిషి అయితే మీరు అక్కడికి వెళ్ళి ఎక్కడైతే ఫ్రీ శాండ్ అని చెప్పి వ్యక్తులుగా ఇప్పుడు అక్కడ తీసుకొచ్చి అడ్డగోలుగా ఇసుక అమ్ముతా ఉన్నారు, మీరు వెళ్ళి అడ్డుకోండి. మీరే కనుక నీతిమంతులు, నీ మీరే కనుక నిజంగా సచ్చీళ్ళు అయితే మీ కొడుకు కొంచెం గడ్డి పెట్టండి. అక్కడ అక్కడ జరిగేది శాండ్ మాఫియా జరుగుతుంది. ఇది ఇటుపక్క అటుపక్క బ్రిడ్జ్కి అటుపక్క ఇటుపక్క పనిచేసుకున్నారు. మనం కొవ్వూరు నుంచి రాజమండ్రి వస్తుంటే కుడి కుడి వైపున కనిపించే అన్ని కూడా అర్బన్ ఎమ్మెల్యే గారి తాలూకా తాలూకా అంట. మొత్తం అన్ని కూడా అక్కడ మీకు పొడుగుగా కనబడుతూ ఉంటాయి. ప్రొక్లైనర్ మిషన్ల దగ్గర నుంచి, లారీల దగ్గర నుంచి, ఇసుక కొండల దగ్గర నుంచి. మరి మా టైంలో ఎప్పుడు ఆ రకమైన కార్యక్రమం మేము చేయలే. మరి ఈ రకమైన కార్యక్రమం చేశారు. గోదావరిది వచ్చిందా ఒకసారి? గోదావరిది ఒకసారి చూడండి. రెండో అంశం అండి, ఇది గోదావరి. మరి పుష్కరాలు ఏం చేస్తారు ఈ ప్రబుద్ధులు? స్క్రీన్ పెద్దది అవదా? ఇప్పుడు ఈ రకంగా గోదావరి ఉంటే అక్కడే మరి స్నానాలు కూడా ఆచరించేది అక్కడే. మరి ఇక్కడ గోదావరిలో పుణ్యం మాట దేవుడు ఎరగండి, నిజంగా జబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు ఆ రకంగా గోదావరి ఉంటూ అక్కడ స్నానాలు ఎలాగ ఆచరిస్తారని అడుగుతున్నా. ఇప్పుడు ఇంత దారుణంగా ఉంటే గతంలో శివరాత్రి ముందరు కార్తీక మాసంలో నేను వీడియో పెడితే నా పైన త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు కట్టారు. ఒక్కసారి అది కూడా ఒకసారి ఓపెన్ చేయమ్మా. త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో నా పైన కేసు కట్టి ఆ సెక్షన్స్ ఏం పెట్టారు చూడు. ఒక అక్కడ మార్గాని భరత్, ఒక మార్గాని భరత్ పైన ఆ చాపల రాజు అనే వ్యక్తికి ఆయన మనోభావాలు దెబ్బతిన్నాయంట. ఆయన మరి చాలా పెద్ద హిందూ, ఆయన మనోభావాలు దెబ్బతినేసి కాదు కేసు అమ్మా, సెక్షన్స్ పైకి పైకి లాగు ఎక్కడ ఉన్నాయి సెక్షన్స్, ఎఫ్ఐఆర్ నెంబర్ ఇది. ఇప్పుడు section two ninety nine B N S. అంటే ఇదేంటంటే రిలీజియస్ నేను ఇష్యూస్ని రేగొడుతున్నానండి. అంటే ఇప్పుడు గోదావరి అపవిత్రంగా ఉంది, దాంట్లో అంతా కూడా చెత్త సేకరణ మొత్తం అంతా కూడా అక్కడ డైరెక్ట్గా డ్రైనేజ్ వాటర్ వదిలేస్తున్నారు, దాన్ని శుభ్రం చేయండి అని నేను సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే నా పైన టూ నైన్టీ నైన్ అంటే రిలీజియస్ హార్మోనీని నేను దెబ్బతీస్తున్నాను. అంటే ఒక religious violence, communal communal వైలెన్స్ని నేను ప్రోత్సహిస్తున్నానంట అని నా పైన కేసు కట్టారు. ఒక ఎంపీ చేసిన వ్యక్తి రాజమండ్రిని ఇంత అభివృద్ధికి అంటే నేనేం గొప్ప ఉండని నేను చెప్పట్లా, నా వంతు ప్రయత్నం నేను చేశాను. నేను అంత ఇదిగా నేను ప్రజల గురించి నేను పోరాడుతూ ఉంటే, అన్యాయం జరగకుండా ఉండి పోలా పోరాడుతూ ఉంటే నా పైన త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. సరే, మాకు న్యాయస్థాన స్థానాలపైన మాకు గౌరవం ఉంది, ఖచ్చితంగా మేము క్వాష్ పిటిషన్ వేస్తాం. ఇది నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఏదో నేను నాకేదో అన్యాయం జరిగిపోయిందని చూపించట్లా. ఇప్పుడు నా బోటు వాడికి ఒక ఎంపీ చేసిన వ్యక్తికి ఏ రకమైన వాక్ స్వాతంత్రం ఉంది అని ప్రజలకు తెలియపరిచేదానికి నేను ఇది చూపిస్తున్నా. ఖచ్చితంగా న్యాయస్థానం పైన మాకు నమ్మకం ఉంది, మేము క్వాష్ పిటిషన్ వేసాము. ఆల్రెడీ న్యాయస్థానం కూడా అది పరిగణనలో తీసుకుంటారు, తీసుకుని ఎలాగ కేసు కొట్టేస్తారు. కాకపోతే ఎక్కడా కూడా జడిసేది లేదు, ఎక్కడా కూడా ఈ నువ్వు ఏదో కేసులు పెడతావు అనుకో, పది కేసులు పెట్టుకో, నువ్వు పది కేసులు పెట్టుకుని సెంట్రల్ జైలుకి వేస్తానంటే వేసుకో, నేను రెడీగా ఉన్నాను, అది కూడా చెప్తున్నా, రెడీగా ఉన్నా, ఏం భయపడే కార్యక్రమాలు ఎప్పుడు కూడా ఉండవు.
ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే నీ తాలూకా లోపాలు ఏమేమి ఉన్నాయి. నువ్వు రాజమండ్రి శాసనసభ్యుడిగా నువ్వు వచ్చిన తర్వాత నీ తాలూకా లోపాలు ఏమున్నాయి అన్నీ కూడా లేవనెత్తుతాం. ఖచ్చితంగా ఒక ప్రతిపక్షంగా ఖచ్చితంగా పోరాడతాం, పోరాడి ప్రజాపక్షాన్ని నుంచుంటాం. నుంచుని ఇప్పుడు గోదావరి ఈ రకంగా ఉంది, మీరు అది శుభ్రం చేయాల్సిన బాధ్యత మీది కాదా? శుభ్రం చేయాల్సిన బాధ్యత మీది కాదా? మున్సిపల్ కార్పొరేషన్తో మీరు మమేకం చేసుకుని ఎందుకు చేయలేకపోతున్నారు? ఇప్పుడేమో మీరంతా కూడా ప్రతి చోట డ్రైనేజీలు క్లీన్ చేయించేస్తున్నాము, అన్ని చెత్త అంతా తీస్తున్నాము అని ఊదరగొట్టి ఉపన్యాసాలు చెప్తున్నారు. నేను చెప్తున్నా, గతంలో ఇంటింటికి కూడా చెత్త సేకరణ ఉండేది. ఇప్పుడు చెత్త సేకరణ ఎక్కడ ఉంది అని అడుగుతున్నా. ఇప్పుడు తీసుకొచ్చి ఆ చెత్త అంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోతుంది? డైరెక్ట్ గా కాలువల్లోకి వెళ్తున్నాయి కాబట్టి మీరు పూడికలు తీస్తున్నారు. గతంలో ఎప్పటికప్పుడు చెత్త సేకరణ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు నేను అది హండ్రెడ్ పర్సెంట్ జరిగిపోతుందని కూడా నేను చెప్పట్లా, ఎన్నో కొన్ని లోపాలు ఉంటాయి. కాకపోతే మాక్సిమమ్ మేమంతా కూడా ప్రజాహితం కోసం పనిచేసాం. నువ్వు చేసేది ఏంటి? పొద్దున్న లెగిస్తే ఇసుక మాఫియా చేయడం, మందు మొత్తం అంతా కూడా రాత్రి పగలు తాగించడం, మూడోది భూమాఫియా చేయడం, ఇవే కదా నువ్వు చేసే కార్యక్రమాలు. ఇవాళ ప్రజల ముందు పడతా ఉన్నాం, ప్రజలే తేలుస్తారు. ఇంకేమన్నా ఉన్నాయా?
గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఆయన
ఆహా, ఇరవై శాతం మార్చేసాడండి. అంటే ఇరవై శాతం బోర్డులు మార్చేసారేమో. ఆహా, ఇరవై శాతం బోర్డులు మార్చేశారు. మరి ఆయన ఆయన తెలివితేటలు ఉపయోగించి జనరేటర్లు, ఇన్వర్టర్లు తీసుకొచ్చాడు. మరి ఏమండి, నేను ఒక్కడైతే చెప్తానండి, క్లియర్గా చెప్తాను. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే అని ఉత్తినే ఈవీఎం అని నేను ఉత్తినే అన్నట్ల, ఎంత బాధ్యతారహితంగా మాట్లాడుతున్నాడు అని అంటే, ఇప్పుడు అక్కడ తీసుకొచ్చి ఇంటే ఏదైతే ఐసోలేషన్ వార్డు ఉంది, ఇప్పుడు ఆయనే చెప్తున్నాడు ప్రెస్ మీట్లు పెట్టి ఏం చెప్తున్నాడు, చాలా క్రిటికల్ స్టేజ్ లో వ్యక్తులు వస్తున్నారు, వాళ్ళని తీసుకెళ్లి ఐసోలేషన్ వార్డులో పెడుతున్నాం. అసలు ఏంటిది? ఇప్పుడు క్రిటికల్ స్టేజ్ లో వస్తే వాళ్ళని ఎక్కడ పెట్టాలి? ఇంటెన్సివ్ కేర్, క్రిటికల్ కేర్ లో తీసుకొచ్చి వైద్యం చేయించాలి. అంతేగాని తీసుకొచ్చి ఐసోలేషన్ వార్డు అంటే తీసుకెళ్లి ఒక మూలన పాడేస్తున్నారు. ఆ మూలన పాడేసి వాళ్ళని చచ్చిపోయే రకంగా చేస్తున్నారంటే ఇది అన్యాయం కాదా? ఇది నేను ఇది మామూలుగా కూడా వదిలే కార్యక్రమం లేదు. ఖచ్చితంగా వీడియోస్ నా దగ్గర ఉన్నాయి. రేపన్న రోజున ఢిల్లీ వెళ్ళి హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా మేము వెళ్ళి కలుస్తాము, వాళ్ళకు కూడా రిప్రజెంటేషన్ ఇస్తాము. ఈ వీడియో ఫుటేజ్లు అన్ని కూడా తీసుకెళ్లి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా మేము అందజేస్తాము, కంప్లైంట్ చేస్తాము. నేను ఒకటే చెప్తున్నా, నేను సరే ఈ ప్రజాప్రతినిధిని నా పక్కన పెడితే కాసేపు అధికారులు కూడా మీరు కలెక్టర్ గారిని కానీ లేకపోతే అక్కడ హాస్పిటల్కి సంబంధించి అక్కడ ఉన్న ఇన్ఛార్జీలకు కానీ ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఏదైతే ప్రజలకి ప్రాణాలు తీసే కార్యక్రమం చేయవద్దు అని నేను వారిని కోరుకుంటా ఉన్నా.
మరి ఈ రకంగా చేస్తూ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఏం చేస్తారంటే ఖచ్చితంగా నోటీసులు ఇస్తారు. ఈ రకమైన దుర్భరమైన పరిస్థితుల్లో ఉంటే ఖచ్చితంగా నోటీసులు ఇస్తారు. ఆ ఆ రకంగా గురి కావద్దని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.
ఎనిమిది కోట్లతో రివర్ ఫ్రంట్ ఏర్పాటు చేస్తా ఉంటారు. రివర్ ఫ్రంట్ ఏర్పాటు కూడా జరిగింది.
ఆ వీడియో ఉందా? అది ఇరవై రెండు కోట్లతో మనది శాంక్షన్ కాదమ్మా, వీడియో పెట్టు తెప్పించు. ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఈయన రివర్ ఫ్రంట్ ఎనిమిది కోట్ల రూపాయలతో శాంక్షన్ కాపీ కాదు.
సార్ అంటే చెల్లికి పెళ్లి మళ్ళీ మళ్ళీ.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఎనిమిది కోట్ల రూపాయలతో ఈయన రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ చేస్తున్నాడు. ఆల్రెడీ గతంలో రాష్ట్ర ప్రభుత్వము నూట పాతి కోట్ల రూపాయలు స్పెషల్ గ్రాంట్ ఇచ్చారు. ఆ స్పెషల్ గ్రాంట్ లో భాగంగా ఇవాళ కంప్లీట్ అయినాయి చెప్తాను, కంప్లీట్ కాలేని తర్వాత చెప్తాను, నెక్స్ట్ చెప్తాను. కంప్లీట్ అయినాయి ఇటు వై జంక్షన్ దగ్గర నుంచి లాలా చెరువు దాకా ఎంత అద్భుతంగా ఉందండి ఆ రోడ్డు. ఆ రోడ్డు ఆ స్పెషల్ గ్రాంట్ ఫండ్ లోంచి తీసుకొచ్చి పెట్టింది. ఇది కాకుండా కంబాల చెరువు, కంబాల చెరువుని ఎంత అద్భుతంగా తయారు చేశాం. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాజమండ్రికి స్పెషల్ గ్రాంట్ ఇస్తే ఆ స్పెషల్ గ్రాంట్లు తీసుకొచ్చి చేసాం. ఇది కాకుండా దేవీ చౌక్ దగ్గర నుంచి పుష్కర్ ఘాట్ దాకా, ఆ పుష్కర్ ఘాట్ దాకా కూడా ఈ స్పెషల్ గ్రాంట్ ఫండ్ లోంచి తీసుకొచ్చేసింది. దానవాయిపేట పార్క్ నా ఎంపీ ల్యాడ్స్, స్పెషల్ గ్రాంట్స్ ఇవన్నీ కూడా మిక్స్ చేసి తీసుకొచ్చి చేసింది దానవాయిపేట పార్క్. నేను అన్ని మంచి చేసి అన్ని చేస్తా ఉంటే దాన్ని నువ్వు రబ్బర్ కటింగ్లు చేసుకో, దానికే పనికొస్తావు. ఇంకా అంతకు మించి మనం చేసేది ఏం లేదు. ఇప్పుడు ఇవాళ గతంలో ఇరవై రెండు కోట్ల రూపాయలతో అసలు మొత్తం ఆ ప్రాజెక్ట్ కూడా ఒక్కసారి మీడియాకు కూడా ఒకసారి గుర్తుకు చేస్తున్నాను తెలుసున్నప్పటికీ, డెబ్బై కోట్ల రూపాయలతో ఆ ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టాం. ఆ డెబ్బై కోట్ల రూపాయలు upper promenade, lower promenade. Upper promenade ఏంటంటే గోదావరి, ఇప్పుడు ఈయన కూడా చెప్తున్నాను, మీరు కూడా తెలుసుకొని నా యొక్క ఇన్పుట్స్ ని వాడుకుంటే ఇంకా ఉపయోగపడుతుంది రాజమండ్రి ప్రజలు. అప్పర్ ప్రామినేడ్ ఏంటంటే ఇన్ఫినిటీ వ్యూ ఇస్తున్నాం. గోదావరి రోడ్ నుంచి ఎవరైనా బైక్ మీద వెళ్ళినా లేకపోతే నడుచుకుని వెళ్ళినా డైరెక్ట్ మధ్యలో ఏ రకమైన హర్డిల్స్ రాకుండా డైరెక్ట్ గోదావరిని ఫీల్ అవ్వేదానికి ఇన్ఫినిటీ వ్యూ అంటారు. ఆ ఇన్ఫినిటీ వ్యూకి ఇరవై రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి శంకుస్థాపన చేసి ఆల్రెడీ అది టెండర్స్ కూడా ఆల్రెడీ పిలిచారు. అంటే అది కూడా నేను నిజంగా ఎవరినో ఒకరిని తీసుకొచ్చి చేయించి చేయిద్దును, కాకపోతే ఎలక్షన్ టైంకి మొత్తం అంతా కూడా మెస్సీగా ఉంటది, చిందరవందరగా ఉంటది అని చెప్పేసి ఆగిన సందర్భం. అంతేగాని ఫండ్స్ కూడా నాకు తెలిసి మున్సిపల్ కార్పొరేషన్ అకౌంట్లోకి వచ్చి ఉంటాయి. ఎందుకంటే స్పెషల్ గ్రాంట్ ఫండ్స్ ఖచ్చితంగా ఆ కార్పొరేషన్ ఫండ్స్ అన్ని కూడా కార్పొరేషన్కి వస్తాయి. ఎందుకంటే ఇవేవో మీకులాగా గతంలో ఆ షా షాదీఖానాలాగా లేకపోతే అక్కడ ఈద్గా లాగా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లు తీసుకొచ్చి నాలుగు గీసుకోవడానికి పనికిరాని కాగితాలు తేలా. ఆ నూట పాతిక కోట్ల రూపాయల్లోనే ఆల్రెడీ కొన్ని డెవలప్మెంట్లు కంప్లీట్ అయినాయి. అంటే దాంట్లో సబ్స్టాన్స్ ఏంటనేది అర్థం అవడం గురించి చెప్తా ఉన్నా. మీరు ఈద్గాలో చెప్పారు కదా, ఎప్పుడు ఇప్పుడు కాదు, రెండు వేల పదిహేను పదహారులో చెప్పారు. అప్పుడు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకొచ్చానని. ఆయన అప్పుడు ఉన్నప్పుడు చేయలేకపోయారు. ఈద్గాలో ఏదో గోడ కట్టించే కార్యక్రమం, లేకపోతే టైల్స్ వేయించే కార్యక్రమం, ఆ కోటి రూపాయలు చిల్లరంత అది చేయలేదు. ఇప్పుడు మీరు చేసినవి ఏంటంటే గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కేవలము ఎలక్షన్ నాటికి కేవలం జీవోలు తీసుకొచ్చి ఏవో శాంక్షన్ కాపీలు తీసుకొచ్చి ప్రజల ముఖాన్ని పడేశారు. అక్కడేమో తీరా చూస్తే రాష్ట్ర ఖజానాలో వంద కోట్ల రూపాయలు నిధులు లేవు, మీరు వందల వేల కోట్ల రూపాయలు జీవోలు ఇచ్చి పడేశారు. అవి గతంలో జరిగినాయి. ఇప్పుడు మేము జరిగిన నూట పాతిక కోట్ల రూపాయలు కానీ, నేను గోదావరికి ఎన్ఆర్సిపి కింద, నేషనల్ రివర్ కన్జర్వేటివ్ ప్రోగ్రామ్ కింద ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నిధులు తీసుకొచ్చాను. నేను మున్సిపల్ కమిషనర్ గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నా, ఈ ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు దేనికి ఖర్చు పెట్టారు, ఏ దానికి ఖర్చు పెట్టారు, దానికి కూడా మొత్తం అంతా కూడా ఒక ప్రకటన ఇవ్వాల్సిందిగా మున్సిపల్ కమిషనర్ గారిని కూడా కోరుతా ఉన్నా.
ఒకసారి ఎస్టీబీ విజిట్ కూడా పెట్టండి. అదే కదా, దాంతోనే కదా.
ఎస్టీపీ ప్లస్ యూజీడీల కిందను కూడా కొంత గోదావరి ప్రక్షాళనకు కూడా.
ఎమ్మెల్యే కంప్లీట్.
ఇప్పుడు ఇది ఇది కిందదేమో లోవర్ ప్రామినేట్. లోవర్ ప్రామినేట్ కూడా ఏంటంటే గౌతమి ఘాట్ దగ్గర నుంచి ఎక్కడైతే కోటిలింగాల ఘాట్ దాకా కిందనంతా కూడా ఒక నలభై అడుగులు ముప్పై ఐదు అడుగులు ఒక ప్లాట్ఫామ్ కింద వచ్చి ఇక్కడి నుంచి మొత్తం ఘాట్స్ అన్ని కలిపే కార్యక్రమం. దీన్ని లోవర్ ప్రామినేట్, అప్పర్ ప్రామినేట్ ఈ రెండు కూడా ఇన్పుట్స్ నేను చెప్పేది తీసుకుని ప్రజాహితం కోసం పనిచేయమని ఇప్పుడున్న ఎమ్మెల్యే కూడా తెలియపరుస్తా ఉన్నా.
సార్, అంటే హౌస్ ట్యాక్సెస్ పెంచేశారు, మళ్ళీ పదిహేను శాతం.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేయిందంటూ ఏం లేదు, అన్ని సంపద సృష్టిలో ఇది భాగం. హౌస్ ట్యాక్సులు పెంచేస్తున్నారు, ఇంకో పక్కనేమో electricity bills true up charges అంటున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రేట్లు పెంచలేదు, అది ప్రభుత్వానికి భారం పడింది, ఇప్పుడు నేను రేట్లు పెంచుతున్నాను.
ఆరు వందల రూపాయలు కట్ చేస్తారు.
అసలు ఇప్పుడు ఎవరికైనా ఎవరికైనా కరెంటు బిల్లు ఒక ఐదు వందలు ఆరు వందలు వచ్చే కరెంటు బిల్లు పాపం పదిహేను వందలు పన్నెండు వందలు ఆ రేంజ్లో డబుల్ the bill వచ్చేస్తుందని ప్రజలందరూ కూడా తెలియపరుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిందన్నీ కూడా మోసమే. నాకు సంపద సృష్టించడం తెలుసు, నేను నాణ్యమైన కరెంట్ ఇస్తాను, కరెంట్ ఛార్జీలు పెంచను, అవసరమైతే కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాను. మరి ఆయన చెప్పారు, ఈయన చంద్రబాబు నాయుడు గారు, ప్రజలందరూ కూడా నమ్మారు.
భరత్ గారు, అంటే మీ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా పదిహేను శాతం ప్రతి సంవత్సరం పెంచేలాగా జీవో ఇచ్చారు అన్నది అంటారు. వాళ్ళైతే వచ్చాక రద్దు చేయలేదు, రద్దు చేద్దాం హామీ ఉంది.
జీవో ఇచ్చి ఆఫ్ చేశారు.
కానీ ఇంటి పన్నులు పదిహేను శాతం పెంచడం అనేది చాలా ఘోరంగా ఉంది.
అంటే ఒకటండి, ఇప్పుడు ప్రజలపైన భారం పడకూడదు, దాన్ని ఇంకా వేరే ఇతర ఇతర మార్గాల ద్వారా ఆదాయం తీసుకురావాలనే భావన జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు నేను ఇప్పుడు వాలంటీర్స్ పరిస్థితి ఏంటండి, గతంలో జీవో ఇవ్వలేదు కాబట్టి మేము ఏం చేయలేకపోతున్నాము అని కారణాలు చెప్పడం ఏంటి? ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నది మీరు, ఒకవేళ నిజంగా తప్పులు జరిగితే ఆ తప్పులను సవరించుకుని ప్రజాహితం కోసం పనిచేయండి. ఇప్పుడు వాలంటీర్లకి మీరు చెప్పిన మాట వాస్తవం కాదా? పవన్ కళ్యాణ్ గారు అన్నారు, నేను మీ పొట్టలు కొట్టనమ్మా, నేను ఇంకా పెట్టే రకమే, నేను ఐదు వేలు కాదు పదివేల రూపాయలు ఖచ్చితంగా నేను ఇప్పిస్తానని చెప్పేసి మరి ఆయనే చెప్పాడు. మరి ఇవన్నీ చెప్పిన మాటల్ని ఇంత దారుణంగా ప్రజలను మోసం చేయడము ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా. వాళ్ళు చేయగలిగితే చేస్తానని చెప్పండి, లేదు మేము చేయలేమని అంటే చేయలేమని చెప్పండి. అంతేగాని అధికారం వచ్చేదాకా ఒకలాగా, వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు మిమ్మల్ని భరించాలా? ప్రజల్ని ఈ రకంగా అన్యాయం చేస్తారా? ఈ రకంగా మోసం చేస్తారా? ఇంకా ఇప్పుడు ఏముందండి, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా పథకాలు ఏవి రాకపోతే ప్రజలు రోడ్డు ఎక్కుతారు, ఖచ్చితంగా ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారు.
ఓకే.